వీడు నెల్లూరు శంకర్, ఎటువంటి తాళానైనా పిన్నిస్తో తీయగల సమర్థుడు. వీడా? వీడు కోడి గోపాల్, రైలు ఇంజిన్ నుంచి బోగిల్ని కట్ చేసి పక్క స్టేట్ లో రైల్వే వాళ్ళకి అమ్మేసేవాడు. వీడా?
ఏంటి బాబు, నీకు భయం వేయట్లేదా?
నాకెందుకు భయం? ఆడు చూసింది నిన్ను, నేను బీరువాలో ఉన్నాను, నన్ను చూసే ఛాన్సే లేదు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేసేదే ఉంది, బెడ్ రెస్ట్ లాగా జైలు రెస్ట్ తీసుకో 6 months.
See this fellow, పేరు నరసింహ. ఇప్పుడిప్పుడే స్ట్రీట్ రౌడీగా చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ మంచి ఫామ్ లో ఉన్నాడు. చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. వీడా?
కాదు.
వీడి పేరు హైదరాబాద్. మొదట్లో కాన్వెంట్ పిల్లల దగ్గర టిఫిన్ బాక్సులు కొట్టేసేవాడు.
Nice to see sir, మిమ్మల్ని చూడటం ఇదే మొదటిసారి.
షటప్, నేను నిన్ను చూశాను సార్. ఆ బీరువా దొంగ వీడే.
ఏరా, ఎన్నాళ్ళు చిల్లర దొంగతనం చేస్తూ బతికేవాడివి, ఇల్లు దోచుకునేంత రేంజీ పెరిగిపోయావరా?
సారీగా సార్, అసలు ఏం జరిగిందంటే,
షటప్! 302 వీడిని తీసుకెళ్ళి లాకప్లో పడాయి.
Yes sir.
పదండి సార్.
అల్లుడు, కేసు ఏంటి రివర్స్ అయింది?
వాడు ఎక్స్రే కదా మావా, లోపల ఉన్నాయి మాత్రమే తెలుస్తాయి. అందుకే నన్ను గుర్తుపట్టుకుని నేను గుర్తుపట్టాడు.
అంత అడిగారు ఎందుకులేవా? ఇప్పుడు ఏం చేయమంటావు?
లోపలికి వెళ్ళి బెడ్ రెస్ట్ తీసుకో ఓ 6 నెలలు.
ఏంటా డిస్కషన్?
అబ్బాయి ఏం లేదు సార్, ఊరికే ఆ 302 గారు రండి, లాక్ తీయండి, లోపలికి వెళ్తాను.
ఉంటాను sir.
Hello brother.
Thank you sir.
Thanks నేను నీకు చెప్పాలి.
నువ్వెందుకు నాకు thanks చెప్పడం?
నేను చేసిన సాయానికి నువ్వు చెప్పావు, నువ్వు చేయబోయే సాయానికి నేను చెప్తున్నాను.
చేయబోయే సాయమా? ఏంటది?
నువ్వు అమ్మాయిని లవ్ చేసి పెట్టాలి.
లవ్వా? <laughs> సారీ బ్రదర్, మన బాడీకి లవ్ అంతగా పడదు, వేరే వాళ్ళు చూసుకో.
సరే, ఎస్ఐతోనే మాట్లాడతాను.
ఆయనకు ఆల్రెడీ పెళ్ళైపోయినట్టుంది.
నేను మాట్లాడేది పెళ్లి మ్యాటర్ కాదు, బీరువా మ్యాటర్.
అదిగో ఆ ఎక్స్ట్రా కటింగ్ లో వద్దు, నాకు లాకులు పగలగొట్టడం తప్ప లవ్ అంత ప్రాక్టీస్ లేదు బ్రదరు.
ఇదే విషయం నేను ఎస్ఐతో మాట్లాడతాను బ్రదరు.
నువ్వు మరీ రివర్స్ లో పోతున్నావు బ్రదరు. నా బాడీకి బేడీలు తప్ప జోడీలు పడవు. పైగా లవ్ చేయడం చాలా కష్టం బ్రదరు.
దొంగతనం కంటే లవ్ చేయటం చాలా ఈజీ బ్రదర్. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు అమ్మాయిని చూసి ఏమండి ఐశ్వర్యరాయ్ మీకేమవుతుంది అన్నావు అనుకో, ఆ పిల్ల అవుట్. మరోసారి అమ్మ వెనక వెళ్ళి యుక్తముఖి గారు యుక్తముఖి గారు ఆటోగ్రాఫ్ కావాలన్నావు అనుకో, ఆ పిల్ల ఫ్లాట్. ఇలా ఆడపిల్ల మనసు దోచుకోవటం చాలా ఈజీ.
ఇంతకీ ఎవరా అమ్మాయి?
నా లవర్ కి స్వయాన అక్క. డీటెయిల్స్ అన్ని ఈ కవర్ లో ఉన్నాయి. ఏంటలా చూస్తున్నావు?
నిన్ను చూస్తుంటే పెద్ద బ్రోకర్ గాడు అని డౌట్ వస్తుంది.
నా లవర్ కోసం ఒక బ్రోకర్ ఉద్యోగం ఏంటి, ఎన్నో అవతారాలు ఎత్తాలి.
అది సరే గానీ ఆ యుక్తాముఖి లవ్ చేయాలంటే ఈ డ్రెస్ ఓకేనా?
మంచి మోడర్న్ డ్రెస్ కొనుక్కొని హాలీవుడ్ హీరో లాగా చేంజ్ అయిపోవాలి.
చదువుకునే కుర్రాడివి, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
అది మా ఇంట్లో దొంగతనం చేశాను.
ఆ మొక్క ముందు చెప్పొచ్చు కదా, ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి?
ఎస్ఐ గారితో నీ గురించి 2 మొక్కలు చెప్పడానికి.
అన్నయ్య
చప్పట్లు కొట్టలేంట్రా? Thanks.
చప్పట్లు అడిగి కొట్టించుకోకూడదు, అభిమానంతో కొట్టాలి.
ఈ వెన్నుపోటు మాటలే వద్దనిది. వాళ్ళేదో మర్చిపోయారు కదా అని జస్ట్ గుర్తు చేశా అంతే.
కోడి కోటయ్య గారు, మీతో పాటు బాతు భద్రయ్య గారు కూడా ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మీకు హ్యాపీగానే ఉంది, నాకే ఇరిటేషన్ గా ఉంది. రామేశ్వరం పోయినా శనేశ్వరం ఫాలోయింగ్ అని నేను ఎక్కడికి వెళ్ళినా నా వెనకాల ఈ దరిద్రాన్ని పంపిస్తున్నారు.
202 బాతు భద్రయ్య గారికి కూడా ఒక దండై.
చూసారా, నేను అడగకుండానే చప్పట్లు కొట్టారు. అభిమానం అంటే అది.
అదే కదా నా బాధ. శవానికి దండేసి నాకు దండేస్తే తేడా ఉంది. ఇంక ఈ దండ ఎందుకు, దండక తప్ప. కానిస్టేబుల్స్, నా సంగతి మీకు తెలియదు. నేను చాలా స్ట్రిక్ట్. ఏ చిన్న తప్పు చేసినా ఉరి తీస్తా.
Yes sir.
Criminals కాదు, మిమ్మల్ని ఉరి తీస్తా.
Good morning.
Good morning sir.
కొత్తగా డ్యూటీలో జాయిన్ అయినట్టున్నారు.
అవును sir.
Wish all the best.
Thank you sir. మీలాంటి పెద్దల ఆశీర్వాదం ఉంటే నేను డ్యూటీలో చాలా పవర్ఫుల్ గా ఉండగలను సార్.
ఆశీర్వాదం ఏంటి సార్? ఎవరనుకుంటున్నారు?
మఫ్టీలో వచ్చిన ఎస్పీ గారు.
ఎస్పీనా? వీడు బొంద, వీడు ఒక 420 గారు సార్.
420యా?
సర్కస్ కుక్క సలాం కొట్టినట్టు వాడు ఎవడో ఏంటో ఎంక్వైరీ చేయకుండా ఎవడు కనపడితే వాడికి సల్యూట్ కొట్టేయటమేనా?
మాకు తెలుసా, నువ్వు నోరు మూసుకో. ఇప్పుడు చెప్పరా, నువ్వేం చేస్తుంటావు?
అది సాఫ్ట్వేర్ దొంగతనాలు చేస్తుంటాను సార్.
సాఫ్ట్వేర్ దొంగతనాలా? అంటే?
అంటే చిల్లర దొంగతనాలు సార్. ఏదో జేబులు కొట్టేయడం, ఆడవాళ్ళ మెడలో చైన్లు తీసుకుపోవడం, చిన్న పిల్లల టిఫిన్ బాక్స్.
ఇంకా చెప్పకల అర్థమైపోయింది. నేను తీసుకెళ్ళి లోపల పడేయండి రా.
అతన్ని బయటికి పంపించాలి సార్.
బయటికే? దేనికి?
కేసులో సాక్ష్యాలు స్ట్రాంగ్ గా లేవు సార్.
కేసులో సాక్ష్యాలు స్ట్రాంగ్ గా లేకపోతే రా, నేను స్ట్రాంగ్ గా ఉన్నాను.
డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డే ఫస్ట్ టైం నన్ను కొడతారా సార్?
ఇంకొకసారి నీ మీద చిన్న కంప్లైంట్ వచ్చినా పార్ట్లు పీకి పారేస్తా. రోజు సాయంత్రం 6 గంటలకు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టి వెళ్తుండవు.
Impossible sir.
Very good, అదే మాట మీద నిలబడు.
ఆ నూరు ముసలి ఏంట్రా సంతకం పెట్టమంటే ఇంపాసిబుల్ అంటున్నావు?
నా వల్ల కాదు సార్, అది కుదరదు సార్.
ఎందుకు కుదరదు?
అయ్యా, నేను వేలిముద్రగాండి సార్.
ఆ మాట ముందు చెప్పచ్చు కదా యాదవని. రేయ్, రోజు సాయంకాలం 7తో నేను ముద్ర లేంచండి. రేయ్, ఏంట్రా మీ ముఠా రాజకీయాలు?
ఏం లేదు సార్, రోజు స్టేషన్కి వచ్చి వేలిముద్ర వేయాలి కదా, పికప్ చేసుకోవడానికి జీప్ పంపుతారా అని అడుగుతున్నాడు సార్. మీ జీప్ పంపుతానని చెప్పాను సార్.
పళ్ళు రాలిపోతాయి. ఏంటన్నా తమరికి జీప్ పంపించాలా?
జీప్ కాకపోతే పోనీ కారైనా అడ్జస్ట్ అయిపోతాను సార్.